Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు ఇంట్లోనూ కిచెన్లోనూ పనులను సులువుగా చేసుకుని మన టైంని ఇంకా మనీని కూడా ఆదా చేసుకునేటటువంటి మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్తో మళ్ళీ వీడియోలో మీ ముందుకు వచ్చానండి. వీడియో మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంని ఇంకా మనీని కూడా ఆదా చేసుకుంటారండి. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. ప్రీవియస్ వీడియోస్లో కూడా మంచి మంచి టిప్స్ అనేవి షేర్ చేశానండి. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము రెండు గ్యాస్ సిలిండర్లు అనేవి వాడుకుంటూ ఉంటాం కదండి. ఒకటి మనము వంట చేసుకోవడానికి వాడినప్పుడు, రెండవది మనము స్టోర్ రూమ్లో పెట్టుకుంటూ ఉంటాము, లేదంటే మనము ఏదైనా రూమ్లో ఒక మూలగా పెట్టుకుంటూ ఉంటాం కదండి. సిలిండర్ని మనం అలా పెట్టినట్లయితే మనకి అందంగా కనిపించదు కాబట్టి సిలిండర్ని కూడా మనం ఇలా క్రియేటివిటీగా మార్చుకుని మనం రూమ్ని అందంగా మార్చుకోవచ్చండి. ఏం లేదండి, ఇలా సిలిండర్కి మనము వాడినటువంటి పాత నైటీని ఒకదాన్ని తీసుకోవాలండి. దాన్ని ఇలా తిరగవేసుకోవాలి. తిరగవేసుకున్న తర్వాత మనకి సిలిండర్కి ఎంత హైట్ అయితే వస్తుందో అంత హైట్కి మనకి నైటీకి నెక్కపాటున ఇలాగా వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ప్రిల్స్ లాగా పెట్టుకుని ఇలా ఒక థ్రెడ్ తీసుకుని గట్టిగా ముడి వేసుకోవాలండి. ఇలా ముడి వేసుకున్న తర్వాత ఈ నైటీని ఇప్పుడు మనము తిరగ తిప్పుకోవాలండి. ఇలా తిరగ తిప్పుకుంటే మనకి ఇలా రెడీ అవుతుందండి. ఇలా రెడీ అయిన దాన్ని ఇప్పుడు మనము గ్యాస్ సిలిండర్కి మనం కనుక ఇలా పైనుంచి ఇలా వీడియోలో చూపించిన విధంగా మనం గ్యాస్ సిలిండర్కి వేసామనుకోండి, గ్యాస్ సిలిండరు ఒక ఫ్లవర్ వాజ్ స్టాండ్ లాగా తయారవుతుందండి. ఇలా మన ఇంట్లో ఏవైనా సరే పాత బెడ్షీట్లు ఉన్న రంగురంగుల బెడ్షీట్స్ అవి కూడా మనకు ఒక్కొక్కసారి చిరుగు చిన్నగా చిరుగు పడితే మనము తీసి పక్కన పెట్టేస్తాం కదండి. అలాంటి వాటిని ఏదైనా తీసుకుని లోపల భాగంలో ఇలా సింపుల్గా థ్రెడ్తో కట్టేసి మనం కనుక సిలిండర్కి ఇలా పైనుంచి ఇలా వేసామనుకోండి, మనకి చూడటానికి కూడా ఒక ఫ్లవర్ వాజ్ స్టాండ్ లాగా కానీ లేదంటే ఒక టేబుల్ లాగా కానీ ఉంటుందండి. మనం చెప్పే వరకు కూడా అది సిలిండర్ అని ఎవరికి తెలియదండి. ఇలా రెడీ చేసుకున్న దాన్ని మనము ఇలా ఏదైనా రూమ్లో ఒక కార్నర్లో పెట్టుకుని దాని మీద ఇలాగా సింపుల్గా ఏదైనా ఫ్లవర్ వాజ్ పెట్టుకుంటే మనకి చూడటానికి కూడా నీట్గా ఉంటుంది. అంతేకాకుండా సింపుల్గా కూడా మనం తయారు చేసుకోవచ్చండి. టిప్ నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో ఇలా కత్తెరలు ఉంటూ ఉంటాయి కదండి. పిల్లలు ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ అలాంటివి చేసుకున్నప్పుడు, లేదంటే మనం ఇంట్లో పాల ప్యాకెట్లు అవి కట్ చేయడానికి కూడా కత్తెరలు వాడుతూ ఉంటాం కదండి. కత్తెరలు వాడగా వాడగా పొదున అనేది తగ్గిపోయి మనం ఏం కట్ చేసినా కూడా మనకి అవి కట్ అవ్వకుండా ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనము పొదును పెట్టించుకోవడానికి అవి పొదును పెట్టేవాళ్ళు దొరకక అవి పక్కన పడేసి కొత్త వాడుతూ ఉంటాం కదండి. అలా కాకుండా కత్తెరలు మళ్ళీ పొదును రావడానికి ఇంట్లోనే ఇలా ట్రై చేసి చూడండి. మనము మందులు కొనుక్కున్నప్పుడు ఇలాగా షీట్స్ రూపంలో వస్తాయి కదండి. ఈ ట్యాబ్లెట్ అన్నీ వాడేసిన తర్వాత ఈ షీట్స్ని పడేస్తాం కదా, ఆ షీట్ని ఒక దాన్ని తీసుకుని ఇలా కత్తెరతో కనుక మనం ఎంత వీలైతే అంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసామనుకోండి, కత్తెరలు మళ్ళీ ఈ చాలా పొదునుగా తయారవుతాయండి. మనం బయటకు వెళ్ళి సాన పెట్టించుకోకుండా ఇంట్లోనే ఇలా మనం కత్తెరలు మళ్ళీ పొదును పెట్టుకోవచ్చండి. చూడండి, ఇక్కడ నేను పేపర్ని నాలుగు మడతలు వేసి కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా పదునుగా తయారైందో. ఇలా ఇంట్లోనే ఈజీగా మన పైసా ఖర్చు లేకుండా మనము ఇంట్లోనే పదును పెట్టుకోవచ్చండి. యూజ్ యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము బయట నుంచి ఏదైనా ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు పిజ్జాలు, బర్గర్లు, ఇంకా ఏవైనా నూడిల్స్ అలాంటివి ఆర్డర్ చేసినప్పుడు వాటితో పాటుగా ఇలాంటి సాస్ ప్యాకెట్స్ అనేవి వస్తూ ఉంటాయి కదండి. ఈ సాస్ ప్యాకెట్స్ మనం దాదాపుగా వాడకుండా పడేస్తూ ఉంటాం కదండి. అలా పడేయకుండా ఈసారి ఈ సాస్ ప్యాకెట్లతోటి ఇలా ప్రయత్నించి చూడండి. మనకి పూజల్లో వాడే సామాను ఉంటుంది కదండి, పూజా సామాగ్రి. ఆ సామాగ్రి అంతా కూడా ఇలా మనము ఈ సాస్ ప్యాకెట్లను ఉపయోగించి నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఇందులో మనకి పులుపు అనేది ఉంటుంది కదండి సాస్ ప్యాకెట్లో. ఆ పులుపు వల్ల మనకి ఇలా ఇత్తడి, రాగి ఇలాంటి సామాన్లన్నీ కూడా చాలా నీట్గా మనం క్లీన్ చేసుకోవచ్చండి. ఈ ఇత్తడి, రాగి సామాన్లకి ఇలా సాస్ను పట్టించి ఒక పది నిమిషాల పాటు అలాగే వదిలేయాలండి.
ఇక్కడ.
అలా వదిలేసిన తర్వాత ఇప్పుడు మనం ఏదైనా మెత్తటి స్క్రబ్బర్ని తీసుకొని దాంతో మనం ఈజీగా నీట్గా పై పైన కనుక క్లీన్ చేసుకున్నట్లయితే గట్టిగా రుద్దకుండానే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. తర్వాత మనకి మెరుపు అనేది ఒక వారం పది రోజుల వరకు కూడా అలాగే ఉంటుందండి, పోకుండా మళ్ళీ నలబడకుండా కూడా ఉంటాయండి. ఇలా సాస్ను అప్లై చేసిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత మనము మెత్తటి స్క్రబ్బర్ ఏదైనా తీసుకుని, ఇక్కడ నేను గ్రీన్ స్క్రబ్బర్ తీసుకున్నానండి. పై పైన ఇలా మనం తుడిచినట్లుగా చేసినట్లయితే మనకి ఎక్కువ గట్టిగా రుద్దకుండానే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఇలా మనం పడేసే వాటితోటే ఇలా మనం సామాన్లన్నీ కూడా ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. ఇవి పదిహేను ఇలా మనం ఇవి పై పైన క్లీన్ చేసిన తర్వాత మనము నార్మల్ వాటర్తో మళ్ళీ క్లీన్ చేసుకున్నట్లయితే మనకి వీటి మెరుపు అనేది ఒక వారం రోజుల వరకు అలాగే ఉంటుందండి. మళ్ళీ నల్లబడకుండా కూడా ఉంటాయండి. వాటర్తో కడిగిన తర్వాత ఏదైనా పొడి బట్టతో కనుక ఇవి తుడిచి వాడుకున్నట్లయితే మనకి వాటి మీద మచ్చలు ఉండకుండా ఒక వారం రోజుల వరకు కూడా అదే మెరుపుతో ఉంటాయండి. టిప్ నచ్చితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాత మనము కొబ్బరి చిప్పలు అనేవి ఎండలో పెడుతూ ఉంటాము. ఎండలో పెట్టినప్పుడు మనకు ఒక్కొక్కసారి వాటికి జిగురు లాంటిది అనేది వస్తూ ఉంటుంది కదండి. అవి ఒక్కొక్కసారి సరిగా ఎండకు కూడా మనకి పచ్చగా మారిపోతూ ఉంటాయి. కొబ్బరి చిప్పలు బూజు పట్టకుండా జిగురు లేకుండా ఎండటానికి ఇలా ట్రై చేయండి. ముందుగా కొబ్బరి చిప్పలకు తడి లేకుండా చూసుకోవాలండి. తర్వాత మనము వంటల్లో వాడే సాల్ట్ ఉంటుంది కదండి, ఆ సాల్ట్ని కొద్దిగా తీసుకొని ఇలా కొబ్బరి చిప్పలకి అంతటికీ కూడా అప్లై చేసేసుకున్న తర్వాత వాటిని కనుక ఎండలో పెట్టామనుకోండి, మనకి కొబ్బరి చిప్పలు జిగురు లేకుండా నీట్గా ఎండిపోతాయండి. మనము ఎండు కొబ్బరిని ఇలా కర్రీస్లోకి ఇంకా మనము వంటల్లోకి వాడుకోవచ్చండి. టిప్ నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చాలామంది ఇళ్లలో ఎలుకలు పందికొక్కులు వచ్చేసి చాలా నష్టాన్ని కలిగిస్తూ ఉంటాయి కదండి. ఇవి మనకి ఇంట్లో ఆహార పదార్థాలు పాడు చేయటమే కాకుండా మనకి అల్మరల్లో ఉండే బట్టలు పాడు చేస్తూ ఉంటాయి. ఇంకా ఇంట్లో రకరకాలుగా అన్నీ కూడా పాడు చేస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మనకి ఎలుకలు పోనప్పుడు చివరి ప్రయత్నంగా అలా ట్రై చేసి చూడండి. ఏం లేదండి, మన ఇంట్లో దాదాపుగా అందరిళ్లలో క్యాండిల్స్ అనేవి ఉంటూ ఉంటాయి కదండి. ఈ క్యాండిల్ని ఒకదాన్ని తీసుకుని మనం ఏదైనా సరే వెజిటబుల్స్ కానీ లేదంటే కొబ్బరి కానీ తురుముకునే గ్రేటర్ ఉంటుంది కదండి, ఆ గ్రేటర్ మీద ఇలా కొద్దిగా క్యాండిల్ని ఇలా తురుముకోవాలండి. క్యాండిల్ తురుము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది.
ఇప్పుడు వాడినటువంటి ఏదైనా ఒక పాత ప్లేట్ని తీసుకోవాలండి. వాడకుండా మనం ఒక్కొక్క ప్లేట్ని పక్కన పెట్టేస్తూ ఉంటాం కదండి, ఆ ప్లేట్ని ఒకదాన్ని తీసుకోవాలి. దాంట్లో ఒక స్పూన్ వరకు గోధుమ పిండి వేసుకోవాలి. తర్వాత మనం తురుముకున్నటువంటి క్యాండిల్ తురుము ఉంది కదా, ఆ తురుమును కూడా వేసుకోవాలి. తర్వాత నాప్థలిన్ బాల్స్ ఉంటాయి కదండి, దాంట్లో రెండు తీసుకుని ఇలా మెత్తని పొడిలాగా చేసేసుకుని మనము ఆ పౌడర్ని కూడా ఇదే గోధుమ పిండిలో వేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ పంచదార వేసుకోవాలి. ఇదంతా కూడా ఇలా కలిసేలాగా ఒక మిశ్రమంలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ ప్లేట్ తోటే మనము ఎక్కడైతే ఎలుకలు తర్వాత పందికొక్కులు వస్తున్నాయో అదే ప్లేస్లో మనము ఈ పౌడర్ని కనుక ఉంచామనుకోండి, ఈ పౌడర్ని తిని ఎలుకలు తర్వాత పందికొక్కులు అనేవి చనిపోతాయండి. బొద్దింకలు కూడా మనకి ఈ పౌడర్ని తిని చనిపోతాయండి. లేదంటే ఇలా కూడా చేయొచ్చండి. మనం తయారు చేసుకున్నటువంటి పౌడర్లో కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. లిటిల్ బిట్ వాటర్ అయితే సరిపోతాయి. కొద్దిగా వాటర్ పోసుకొని ఇదంతా కూడా ఇలా ఉండలాగా కలుపుకోవాలండి. ఇలా ఉండలాగా కలుపుకున్న తర్వాత మనకి ఎంత ఉండలు కావాలో అంతంత చిన్న చిన్న బాల్స్ లాగా వీటిని తయారు చేసుకోవాలండి. మనకి పెద్ద బాల్స్ అంటే పెద్ద బాల్స్, చిన్న బాల్స్ అయితే చిన్న బాల్స్ కూడా తయారు చేసుకుని మనకి ఎక్కడైతే ఎలుకలు బొద్దింకలు అనేవి వస్తున్నాయో ఆ ప్లేస్లో కనుక ఈ బాల్స్ని కనుక పెట్టినట్లయితే ఆ బాల్స్ అనేవి తిని ఎలుకలు అనేవి పందికొక్కులు చనిపోతాయండి. మనము బయట మార్కెట్లో ఎలుకలు పోవటానికి ఎక్కువ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి మనము చాలా రకాలైనటువంటి మందులు కొంటూ ఉంటాము. లేదంటే మ్యాట్లు లాంటివి కొని తెచ్చి పెడుతూ ఉంటాం కదండి. ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మనకి ఒక్కొక్కసారి ఎలుకలు పోక విసుగొచ్చేస్తుంది. అలా ఎవరైతే ఎలుకలతో బాధపడుతున్నారో చివరి ప్రయత్నంగా ఇలా ప్రయత్నించి చూడండి. ఇలా మనం తయారు చేసుకున్నటువంటి ఈ బాల్స్ని మనము ఫ్రిడ్జ్ కింద, ఇంకా మనకి స్టవ్ గట్టు కింద, ఇంకా మనకి సిలిండర్ దగ్గర వస్తూ ఉంటాయి కదండి. ఎక్కువగా మనకి డ్రైనేజ్ హోల్స్ దగ్గర కూడా ఈ బాల్స్ని పెట్టాలండి. నైటు మనము కిచెన్ అంతా క్లీన్ చేసిన తర్వాత ఈ బాల్స్ పెట్టి మళ్ళీ ఉదయాన్నే కనుక మనం కిచెన్ కనుక క్లీన్ చేసినట్లయితే కొద్ది రోజుల్లో ఎలుకలు అనేవి పోవటం మీరే అబ్జర్వ్ చేస్తారండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఈ కార్తీక మాసంలో మనము నిత్య దీపారాధన చేసి దీపాలు పెడుతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మనము ప్రమిదలను కొత్తగా తెచ్చుకున్నప్పుడు మనం వాటిల్లో ఆయిల్ పోసి దీపం వెలిగించినట్లయితే ఆయిల్ అనేది చాలా త్వరగా అయిపోయి దీపం అనేది ఎక్కువసేపు వెలగకుండా ఉంటుంది కదండి. అలా కాకుండా దీపం ఎక్కువసేపు వెలగాలంటే ఇలా ట్రై చేయండి. ముందుగా మనం ముందుగా ఒక బౌల్ నిండా వాటర్ తీసుకోవాలండి. అందులో మనం తెచ్చుకున్న ప్రమిదలు ఉంటాయి కదండి, ఆ ప్రమిదలన్నీ కూడా ఈ వాటర్లో నానబెట్టుకోవాలి. ఈ ప్రమిదలన్నీ వాటర్లో మునిగేలాగా చూసుకోవాలండి. ఇలా ఒక పూటంతా నాననిస్తే మనకి ప్రమిదలు అనేవి మనం వెలిగించినప్పుడు ఒత్తులు బాగా వెలుగుతాయండి. ఇలా వాటర్లో నానిన తర్వాత వాటిని ఇలా ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న ఒక ప్రమిదని తీసుకుని చూపిస్తున్నాను చూడండి. మనము ఇంట్లో టాల్కమ్ పౌడర్ వాడుతూ ఉంటాం కదండి, ఆ టాల్కమ్ పౌడర్ని ఆ ప్రమిదలో కొద్దిగా వేసుకోవాలండి. ఇప్పుడు ఆ ప్రమిదకి చుట్టూ కూడా ఇలా పౌడర్ అంతా కూడా వచ్చేలాగా మనం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో మనము దీపపు ఒత్తిని వేసుకోవాలి. తర్వాత అందులో మనం ఆయిల్ వేసుకుని దీపం వెలిగించుకోవాలండి. ఇలా దీపం వెలిగించుకుంటే మనకి దీపం అనేది చాలా ఎక్కువసేపు వెలుగుతుందండి. మనము ఇలా ప్రమిదలను వాటర్లో నానబెట్టడం వల్ల ప్రమిదలు తయారు చేసినప్పుడు వాటికి అక్కడక్కడ హోల్స్ అనేవి పడుతూ ఉంటాయి కదండి, ఆ హోల్స్ అనేవి కూడా క్లోజ్ అవుతాయండి. దానివల్ల మనకి నూనె పోసి దీపం వెలిగించినప్పుడు మనకి ఆయిల్ అనేది కిందకి కారకుండా ఉంటుందండి. ఇలా మనము పూజా మందిరంలో ఇలా కనుక దీపం వెలిగించినట్లయితే మనకి పూజా మందిరం కూడా జిడ్డుగా మారకుండా కూడా ఉంటుంది, కింద ఆయిల్ అనేది అంటకుండా కూడా ఉంటుందండి.
దీపం అనేది చాలా ఎక్కువసేపు వెలుగుతుందండి. మనము ప్రమిదలో పౌడర్ వేసి దీపం వెలిగించాం కదండి. మనము దీపం వెలిగించిన తర్వాత దీపం కొండెక్కిన తర్వాత ప్రమిదలు అనేవి మనకి మసిబారకుండా కూడా ఉంటాయండి. చూడండి, వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా, దీపం అనేది చాలా ఎక్కువసేపు వెలిగిన తర్వాత కూడా మనకి ప్రమిదలు అనేవి మసిబారకుండా కూడా ఉన్నాయి చూడండి. అడుగును కూడా మనకి జిడ్డు అనేది అంటకుండా కూడా ఉంటుందండి. తర్వాత నూనె జిడ్డు అనేది ప్లేటుకి కూడా ఎక్కడ అంటలేదు చూడండి. వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా, ఎక్కడ ఆయిల్ అనేది అంటలేదండి. దీపారాధన ఒత్తులు మనము ఆయిల్లో నానబెట్టి వెలిగిస్తూ ఉంటాం కదండి. ఇలా పౌడర్ వేసి వెలిగించినట్లయితే ఒత్తులు అనేవి ఆయిల్లో నానబెట్టకుండానే చాలా ఎక్కువసేపు వెలుగుతుందండి దీపారాధన. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఈ కార్తీక మాసంలో మనము దీపారాధన కోసము ఇంకా మనము నిత్య దీపారాధన చేయడానికి కూడా ఒత్తులను వెలిగించుకుంటూ ఉంటాం కదండి. ఈ ఒత్తులు అనేవి మనం ఇంట్లోనే ఈజీగా చాలా తక్కువ టైంలో ఎక్కువ ఒత్తులను తయారు చేసుకోవచ్చండి. ఇలా మనకి దూది బయట మార్కెట్లో దొరుకుతూనే ఉంటుంది కదండి. ఇలా ఒక ఇరవై రూపాయలు దూది తీసుకుంటే సరిపోతుందండి. లేదంటే మనకి ఇలా రౌండ్గా దూది అనేది కూడా దొరుకుతూ ఉంటుందండి. ఇలా తీసుకున్నటువంటి దూదిని ఇప్పుడు ఒక బౌల్లో కొద్దిగా పాలు పోసుకోవాలి. అందులో కొద్దిగా చిటికెడు జవ్వాది పౌడర్ని వేసుకోవాలండి. లేదంటే కర్పూరం కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను జవ్వాది పౌడర్ చిటికెడు వేసి పాలల్లో కలిపి పెట్టుకున్నానండి. తర్వాత ఇలా మనం తయారు చేసుకున్నటువంటి పాలలో కొద్దిగా మనం చేయి తడుపుకుని దూది కంటించి ఒత్తిలాగా తయారు చేసుకోవాలండి. తర్వాత కిచెన్లో మనము చిల్లులు గరిటె వాడుతూ ఉంటాం కదండి. ఆ గరిటెని తీసుకుని దానికి వెనుక భాగంలో చివరిన కాడకి ఒక హోల్లా ఉంటుంది కదండి. ఆ హోల్లోకి మనం తయారు చేసుకున్నటువంటి ఈ దూదిని ఇలా ఒత్తిలా చేసుకున్నాం కదండి. ఆ దూది ఒత్తిని మనము ఇలా హోల్లో నుంచి పైకి తీయాలండి. తర్వాత దాన్ని ఇలా కొంచెము మనం తిప్పినట్లుగా చేసినట్లయితే మనకి ఒత్తి తయారైపోతుందండి. కింద ఉన్నటువంటి దూదిని ఇలా ఒక రౌండ్ తిప్పామనుకోండి, మనకి పువ్వొత్తి అనేది తయారవుతుందండి. మనము ఇంట్లోనే ఈజీగా ఇలా తయారు చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు మనము పసుపు కుంకుమ విడివిడిగా బౌల్స్లో ఇలా తడిపి పెట్టుకుని వేళ్ళతోటి మనము ఒత్తికి గనక ఇలా మనం పెట్టినట్లయితే పువ్వొత్తి అనేది మనకి ఈజీగా తయారవుతుందండి. చూడటానికి కూడా చాలా అందంగా కూడా ఉంటాయి. మనకి ఇలా ఎన్ని కావాలంటే అన్ని ఒత్తులు ఇలా మనకి కార్తీక మాసం నెలంతటికి సరిపడా కూడా మనం చాలా తక్కువ టైంలోనే తయారు చేసుకోవచ్చండి. అలాగే మనము పొడవొత్తులు ఉంటాయి కదండి, ఆ వాటిని కూడా మనము ఈజీగానే మనం ఎన్ని కావాలంటే అన్ని తయారు చేసుకోవచ్చండి. ఒక్కొక్కసారి మనం ఒత్తులు చేసినప్పుడు ఇలాగా మనం ఒత్తిని ఒత్తిని చేతితో చేసినప్పుడు మనకి చేతులు అనేవి మంట పెడుతూ ఉంటాయి, లేదంటే నొప్పి పెడుతూ ఉంటాయి కదండి. అలా కాకుండా ఇలా సింపుల్ మెథడ్లో ఈజీగా ఎన్ని కావాలంటే అన్ని ఒత్తులు మనం తయారు చేసుకోవచ్చండి. ఈ గరిటెను వెనుకకు తిప్పి దాని మీద మనం తయారు చేసుకున్న పాలు ఉన్నాయి కదండి, ఆ పాలను కొద్దిగా మనం అంటించుకుని తర్వాత దాని మీద మనకి ఇలా దూదిని కనుక పెట్టి ఇలా ప్రెస్ చేసినట్లయితే మనకి ఒత్తులు అనేవి చాలా ఈజీగా తయారవుతాయండి. మనము ఇలా సింపుల్ మెథడ్లో ఈజీగా ఒత్తులు ఎన్ని కావాలంటే అన్ని తయారు చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, మనము ఎన్ని కావాలంటే అన్ని దీపాలు కూడా వెలిగించుకోవచ్చండి. తర్వాత మనకి కార్తీక మాసంలోనే కాకుండా మనకి రోజువారీ కూడా నిత్య దీపారాధన చేసినప్పుడు ఇలాంటి ఒత్తులు అవసరం పడతాయి కాబట్టి మనకు కావాల్సిన ఒత్తులన్నీ కూడా ఇలా తయారు చేసి పెట్టుకోవచ్చండి. తర్వాత ఇలా తయారు చేసుకున్నటువంటి ఒత్తులు మనం వెలిగించినంతసేపు కూడా మనకి మంచి సువాసన అనేది వెదజల్లుతూ ఉంటుందండి. పాలల్లో మనము జవ్వాది పౌడర్ని కలిపాం కదండి, అందుకని ఒత్తి వెలుగుతున్నంతసేపు కూడా మనకి మంచి సువాసనతో ఉంటుందండి. ఇలా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎన్ని కావాలంటే అన్ని ఒత్తులను తయారు చేసి పెట్టుకొని మన దీపారాధనకి వాడుకోవచ్చండి. ఇలా తయారు చేసినటువంటి ఒత్తుల్ని మనం ఇప్పుడు పిండి దీపంతో ఎలా వెలిగించుకోవాలో చూద్దామండి. ఇలా గోధుమ పిండిని తడుపుకొని ఇలాగా ఒక రౌండ్ బాల్లా చేసుకోవాలండి. తర్వాత ఇది అంతా కూడా ఒక ప్రమిదలాగా తయారు చేసుకుంటున్నామండి. ఇలా తయారు చేసుకున్నటువంటి ప్రమిదలో మనకు ఒత్తి వేసి నూనె పోసి వెలిగించుకుంటే చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుందండి. ఇలా ఎన్ని కావాలంటే అన్ని ప్రమిదలు మనం తయారు చేసుకోవచ్చండి. ఇలా మనము కార్తీక మాసంలో పిండి దీపాలు వెలిగిస్తూ ఉంటాం కదండి. ఇలా సింపుల్ మెథడ్లో మనము పిండి దీపాలు తయారు చేసుకుని వెలిగించుకున్నట్లయితే మనకి చాలా తక్కువ టైంలోనే అందమైనటువంటి ప్రమిదలను తయారు చేసుకోవచ్చండి. ఇక్కడ నేను నూనె పోసి దీపం వెలిగించి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా వెలుగుతున్నాయో. ఇలా తయారు చేసుకున్నాం కదండి ఒత్తులు. ఈ ఒత్తులు కూడా మనకి చాలా ఎక్కువసేపు వెలుగుతూ ఉంటాయి. ఈ ఒత్తి వెలుగుతున్నంతసేపు కూడా మనకి మంచి సువాసన అనేది వస్తూ ఉంటుందండి. బయట కొన్న వాటికన్నా కూడా మనం ఇంట్లో తయారు చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ అనేది చాలా సంతోషంగా వేరుగా కూడా ఉంటుంది కదండి. చూడండి, లైట్లు ఆర్పేసి కూడా మీకు ఇలా చూపిస్తున్నాను చూడండి, ఎంత అందంగా ఉందో. ఇలా మనం తక్కువ ఖర్చుతో తక్కువ టైంలో మనం ఈజీగా ఒత్తులను తయారు చేసుకుని మన ఇంట్లో మనమే దీపాలు వెలిగించుకోవచ్చండి. అంతేకాకుండా ప్రమిదలను కూడా మనమే తయారు చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరుగా ఉంటుంది కదండి. ఇంతేనండి ఇవాళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video.